మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. జనవరి ఇరవై రెండో తారీఖు అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమానికి దేశ ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. ఎన్నో సంవత్సరాల హిందువుల కలైనటువంటి ఈ రామ మందిరం ఏర్పాట్లకు అన్ని పూర్తి కావడం జరిగింది. ఈ నెల ఇరవై రెండో తేదీ దేశ విదేశాల అతిరథ మహారాజుల సమక్షంలో ఈ ఆలయం ప్రారంభం కాబోతోంది. ఈ క్రమంలో దేశంలో చాలామంది ప్రముఖులకు శ్రీరామ జన్మభూమి తీర్థయాత్ర ట్రస్ట్ సభ్యులు ఆహ్వాన పత్రికలు పంపించి కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేస్తున్నారు. దీనిలో భాగంగా మాజీ సీఎం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు KCR కి ఆహ్వాన పత్రం పంపించడం జరిగింది. కాగా కొన్ని వారాల క్రితం KCR ఫామ్ హౌస్ లో జారి పడటం తెలిసిందే. దీంతో ఆయన తుంటి ఎముక ఫ్రాక్చర్ కావడం జరిగింది. వెంటనే సామాజిగూడలోని యశోద ఆసుపత్రిలో జాయిన్ చేసి ఎముక ఆపరేషన్ చేయడం జరిగింది. ఆ సమయంలో ఎనిమిది వారాలు పాటు బెడ్ రెస్ట్ తీసుకోవాలని వైద్యులు సూచించడం జరిగింది. దీంతో ప్రస్తుతం బంజారా హిల్స్ నందినగర్ నివాసంలో KCR విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ క్రమంలో KCR ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం లేదని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.